నిత్యం ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు నిత్యం కూడా ఏ పని ఉన్నా లేకపోయినా కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ఈ సమాజానికి మనం ఏ వార్తలు అందించాలనేటువంటి కాన్సెప్ట్తోనే జీవనాన్ని కొనసాగిస్తున్న మన ఆర్యవైశ్య జర్నలిస్టు మిత్రుల గౌరవాన్ని పెంపొందించే దిశగా ఒక నిర్ణయం తీసుకున్నటువంటి Vasavi clubs international సంస్థ అధ్యక్షులు గౌరవనీయులు మిత్రులు ఇరుకుళ్ళ రామకృష్ణ గారికి, అలాగే మనకు అన్ని విషయాల్లో అన్ని రకాలుగా అండగా ఉండి ఈ ఆర్యవైశ్య కార్పొరేషన్లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు పొందినటువంటి మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ గారికి, అలాగే యాదా నాగేశ్వరరావు గారికి, పెద్దలు సిద్ధ సూర్యప్రకాశ్రావు గారికి, అలాగే Vasavi club international madam గారికి, అన్నం సాయి సునీత గారికి, సార్కి అందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్య జర్నలిస్టుల సంక్షేమ సేవా సంఘం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 500 మంది ఆర్యవైశ్య జర్నలిస్టుల్లో 350 మందిని అన్ని రకాలుగా మా సంస్థ ఏ సంస్థలో పనిచేస్తున్నారో వారి ఐడి కార్డు, వారి గోత్రం, వారు ఆర్యవైశ్యులా కాదా ఆ లోకల్లో ఉన్నటువంటి మన మిత్రుల ద్వారా విచారణ చేసి అన్నీ నిర్ధారించుకున్నాక మాత్రమే గ్రూప్లో ఎన్రోల్ చేస్తాం. మా సిస్టమ్ ఫస్ట్ నుంచి కూడా ఇదే సార్. నేను 2022లో ఈ సంకల్పం తీసుకొని ఈ 3 సంవత్సరాలు నిత్యం ఇదే పనిలో ఉండి ఆగస్టు 31 పెనుగొండలో వాసవి అమ్మవారి ఆశీస్సులతో ఆవిర్భావ సభ పెడితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారుగా 200 మంది జర్నలిస్టులు ఆ సభకు హాజరై గ్రాండ్ సక్సెస్ చేశారు అమ్మవారి ఆశీస్సులతో. కడప జిల్లా బద్వేలు నుంచి, పుట్టపర్తి మన సత్యసాయి జిల్లా నుంచి పుట్టపర్తి, రాజమండ్రి, అనంతపురం, చిత్తూరు, తిరుపతి ప్రతి జిల్లా నుంచి ఇక్కడికి జర్నలిస్టులు నిన్న ఉదయం బయలుదేరి ఎన్నో వ్యయ ప్రయాసలకు వచ్చి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇచ్చేటువంటి Vasavi clubs international వారి గౌరవాన్ని మనం స్వీకరించాలి. ఎన్ని ఇబ్బందులైనా పర్వాలేదు, వర్షం పడుతున్నప్పటికీ కూడా ఈ రోజు అంటే వర్షం లేదు, నిన్న వర్షం ఉంది, చాలా ఇబ్బంది పడ్డారు దూర ప్రాంతాల నుంచి జర్నలిస్టులు అందరూ కూడా, మీరందరూ కూడా. అయినా సరే ఇది మన సంఘం, మన సంఘం పిలిపించింది, మన గౌరవిస్తున్నారు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారు, ఎట్టి పరిస్థితుల్లో మనం అటెండ్ అవ్వాలని వచ్చినటువంటి ప్రతి ఆర్యవైశ్య జర్నలిస్ట్కి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతూ మీ అందరికీ కూడా పాదాభివందనం చేసుకుంటున్నాం. ఎందుకంటే 400 కిలోమీటర్లు, 500 కిలోమీటర్లు, 600 కిలోమీటర్ల నుంచి వచ్చారు ఇక్కడికి. తమాషా విషయం కాదు. నేను మచిలీపట్నంలో గంటలో ఇక్కడికి వస్తా, 8 గంటలకు బయలుదేరితే 9 గంటలకు ఇక్కడికి వస్తా. నేను 10 అయితే ఇక్కడికి వచ్చేసరికి నాకంటే ముందు రాత్రి వచ్చేసారు. బద్వేలు కడప జిల్లా, అన్నమయ్య జిల్లా నుంచి, పుట్టపర్తి జిల్లా నుంచి, సత్యసాయి జిల్లా నుంచి, రాజమండ్రి నుంచి, చిత్తూరు ప్రాంతం నుంచి. కాబట్టి మీ కమిట్మెంట్కి, మీకు సంఘం పట్ల ఉన్న విశ్వాసానికి, మీరు Vasavi clubs international వారు ఇచ్చేటువంటి గౌరవాన్ని స్వీకరించాలన్నటువంటి మంచి ఆలోచనకి మీకు హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య జర్నలిస్టులు అంతా కూడా ఒకే మాట, ఒకే బాట, ఒకే వేదిక మీద ఉన్న ఆగస్టు 31 పెనుగొండలో జరిగినటువంటి ఆవిర్భావ సభ నిదర్శనం. కన్వీనర్గా నన్ను ఏకగ్రీవంగా నియమించడంతో పాటు కో కన్వీనర్గా ప్రకాశం జిల్లా చెక్కా చెన్నకేశ్వరరావు గారు, చెక్కా చెన్నకేశ్వరరావు గారు ఒకసారి డయాస్ ముందు రండి. కో కన్వీనర్గా అట్లాగే మరికొంతమంది ఇంకొంతమంది కో కన్వీనర్గా నియమించడం జరిగింది. టోటల్గా ఏపీలో ఉన్న జర్నలిస్టులు అందరూ ఒకటే చెప్పారు, అన్నా నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా ఈ జర్నలిస్టుల హితం కోసమే తీసుకుంటావు, నీ వెనకే మేము ఉంటాం, నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటే అదే మా నిర్ణయం, మాతో చర్చించాల్సిన అవసరం లేదని చెప్పారు. ఇది మామూలు విషయం కాదు. నేను పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని కాదు, ఆర్థికంగా ఉన్న స్టెబిలిటీ ఉన్న వ్యక్తిని కాదు, నేను ల్యాండ్ లార్డ్ని కాదు, కేవలం ఒక సాధారణ జర్నలిస్ట్ని. నేను ఈ సంఘం పెట్టక ముందు నుంచి సుమారు 15-16 ఏళ్ళ నుంచి కూడా మా నాన్న ఇరుకుల రామకృష్ణ గారితో కంటిన్యూస్గా టచ్లో ఉన్నా. ఇవాళ సంఘం పెట్టాక కాదు, ఇక్కడ ఉన్నారు వేదిక మీద, వారిని అడగండి. ఏ విషయం ఉన్నా అన్నతో నేను మాట్లాడుతూ ఉంటాను, మంచి చెడు కావచ్చు. 3 సంవత్సరాల నా సంకల్పం అమ్మవారి దయతో ఆగస్టు 31 పెనుగొండలో ఆవిర్భావ సభతోనే ఆ సక్సెస్ మనం చేరుకున్నాం. అదే సక్సెస్ రేట్లో ఆ క్రమంలోనే ఇరుకుల రామకృష్ణ గారిని నేను తెలియజేసి, అన్న మేమందరం కూడా ఒక వేదిక మీదకి వస్తున్నాం, ఈ విధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నాం, మీ సహకారం కావాలి, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ సంస్థ సహకారం కావాలని నేను వారికి ముందే, సంస్థ ఆవిర్భావానికి ముందే రాష్ట్రంలో ఉన్న పెద్దలందరికీ చెప్పా. దానిలో భాగంగానే వారికి కూడా చెప్పాను. నేను చెప్తే చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు రవి, బాగుంది, మా క్లబ్ తరఫున ఏం కావాలంటే అది మేము చేయడానికి సిద్ధమని చెప్పి ఆ రోజు చెప్పారు. ఏదైతే చెప్పారో అదే మాట ప్రకారం ఈ రాష్ట్రంలో ఉన్నట్టు ఆర్వే జర్నలిస్టులు అందరూ కూడా అవార్డులు ఇచ్చి సత్కరించే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఒక నాయకుడిని మనం విశ్వసించాలంటే, నమ్మాలంటే ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి దాన్ని ఆచరణలో పెడితేనే మనం నమ్మగలం. ఊరికే మైక్ పట్టుకొని నేను 100 మాటలు చెప్పి తెల్లారి దుకాణం సర్దేస్తే విలువే ఉండదు. కానీ అలా కాకుండా ఈ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇరుకుల రామకృష్ణ గారు ఒక పత్రిక నడపడం వల్ల వచ్చినటువంటి అనుభవం కానివ్వండి, ఈ దేశవ్యాప్తంగా ఉన్న 2000 క్లబ్బులు పైగా 1,00,000 మంది పైగా వాసవి క్లబ్లో ఉన్నారు. ఈ 1,00,000 మంది కూడా సాదా సీదా మనుషులు కాదు, మంచి మంచి పోస్టుల్లో, వివిధ రంగాల్లో, వివిధ సంస్థల్లో, వివిధ సంఘాల్లో రకరకాల సేవలు అందిస్తున్న వ్యక్తులు 1,00,000 మంది వాళ్ళు వాసవి క్లబ్ గొడుగు కింద నడుస్తున్నారంటే, వాళ్ళని అత్యంత సమర్థవంతంగా నడుపుతున్నారంటే ఇరుకుల రామకృష్ణ గారిని మన సంఘ తరఫున అభినందించాల్సిందే. మన ఆర్యవైశ్య జర్నలిస్టుల గొప్పతనం ఏంటంటే ఈ రాష్ట్రంలో సెక్రటేరియట్లో మొదలుకొని ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి మున్సిపాలిటీలో, ప్రతి కార్పొరేషన్లో పనిచేస్తున్నారు మన జర్నలిస్టులు. ఎక్కడ ఒక్క జర్నలిస్టు కూడా రిమార్క్ లేదు. ఈ ఆర్యవైశ్య జర్నలిస్ట్ ఈ పని చేశాడు, ఈ తప్పుడు పని చేశాడు, ఈ బ్లాక్ మెయిలింగ్ చేశాడు, లేదా డబ్బులు కాసిపడ్డాడు అన్నటువంటి వ్యక్తి ఎవడూ లేడు. ఇంతవరకు నాకైతే రిమార్క్ ఎవరో చెప్పలా. ఆర్యవైశ్య జర్నలిస్టులు అంటే ఇది వాసవి మాత బిడ్డలం, ఎక్కడా కూడా తప్పు చేయం, మనకు అవసరమే లేదు.
అవసరమైతే పస్తులు ఉంటాం, అవసరమైతే పచ్చడి వేసుకొని తింటాం తప్పితే మనం ఎక్కడా కూడా తప్పు చేసే ప్రయత్నం చేయలేదు, చేయం. నాకు పూర్తి విశ్వాసం ఉంది. అట్లాగే మన సంఘాలన్నీ కూడా, మన సంఘం పెట్టిన తర్వాత, మన జర్నలిస్టుల సంఘం పెట్టిన తర్వాత ప్రతి రాష్ట్ర స్థాయి సంఘాలు, జిల్లా స్థాయి సంఘాలు, మండల సంఘాలు, గ్రామ సంఘాలు కూడా మన ఆర్యవైశ్య జర్నలిస్టుల పట్ల మంచి ఆలోచనతో మంచి చక్కటి గౌరవాన్ని ఇస్తూ మన యొక్క ఈ విధానాన్ని ప్రతి ఒక్కళ్ళు మేము అభినందిస్తున్నారు. అట్లాగే ఈ రోజు ఎవరైతే ఈ నాగుల చవితి కారణంగా, ఈ సెంటిమెంట్ కాబట్టి నాగుల చవితి కారణంగా ఈ కార్యక్రమానికి హాజరు కాలేకపోయారో వారందరూ కూడా నాకు ఫోన్ చేశారు. మంచి బృహత్తర కార్యక్రమం Vasavi clubs international అధ్యక్షుడు ఇరుకుల రామకృష్ణ గారు ఏర్పాటు చేశారన్న, మేము పాల్గొనలేకపోతున్నాం, కారణం ఇది, ఈ దేవుడి కార్యక్రమం కాబట్టి దయచేసి మాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి, వారికి మా తరఫున శుభాకాంక్షలు చెప్పండి, ధన్యవాదాలు తెలియజేయండి అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్ చేశారు. ఏ జర్నలిస్టు కూడా ఎక్కడ ఒక సెకండ్ కూడా ఆలోచన చేయరు. మన గ్రూప్లో ఒక మెసేజ్ పెడితే మరుక్షణమే దాని మీద డిస్కషన్ ఉండదు. ఇక పలానా కార్యక్రమం పలానా రోజు అంటే అంతే, అదే రోజు అదే కార్యక్రమం అలాగే అటెండ్ అవుతున్నారు. దీనికి కారణం కేవలం ఆర్యవైశ్యుల్లో ఉన్నటువంటి కమిట్మెంట్, ఆర్యవైశ్యుల్లో ఉన్న నిజాయితీ, ఆర్యవైశ్యులుగా మనం పుట్టడం, ఆర్యవైశ్య జాతిలో పుట్టడం, అమ్మవారి ఆశీస్సులతో మనం ముందుకు సాగటం, ఇవన్నీ కూడా మనకు ఉన్నటువంటి అదృష్టం. మన ఆర్యవైశ్య జాతికి ప్రత్యేక వ్యవస్థలు ఉన్నాయి. మనకు ఒక అమ్మవారు, మన దేవాలయాలు ప్రత్యేకంగా, మనకు దేవాలయ వ్యవస్థ, మనకు ఒక ప్రత్యేకమైన సంస్థలు, సేవా సంస్థలు. ఎటువంటి కార్యక్రమం, ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఏ రకమైన సమస్య అయినా సరే Vasavi clubs international కానివ్వండి, ఆర్యవైశ్య మహాసభ కానివ్వండి, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ కానివ్వండి, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కానివ్వండి, ఏదైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా వారికి అవకాశం ఉన్నంత మేరకు, వారికి అవకాశం ఉన్నంత స్థాయిలో స్పందిస్తున్నారు. అయితే ఇంకా స్పందించాల్సిన అవసరం కూడా ఉంది. అది వారు వారు వారి వారి ఒక సంఘం నడిపేటప్పుడు ఎన్నో సమస్యలు, ఇబ్బందులు. అదే రోజు ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ కాస్త మనల్ని ఇబ్బంది పెడితే నేను మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ అన్న, మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్టులు అందరం కూడా పెనుగొండలో మన కులదైవం, మన దేవస్థానం, మేమందరం ఇక్కడ ఈ ఒక వేదిక మీదకి వస్తుంటే ఈ మన కమ్యూనిటీలో ఉండి ఈ ట్రస్ట్ బోర్డు చైర్మన్ ఉండి ఇతను ఈ విధంగా చేస్తానని చెప్పారు. ఇమీడియట్ గా చెప్తే ముందు నువ్వు ఎమ్మెల్యే గారితో మాట్లాడరు అని చెప్పి ఎమ్మెల్యే గారి నెంబర్ పెట్టి చెప్పాడు. మా జర్నలిస్టులు వచ్చారు అక్కడికి. మా జర్నలిస్టులు ఏ విధంగా అయితే వచ్చారో అదే గౌరవంతో వెనక తిరగాలి మా జర్నలిస్టులు. మా జర్నలిస్టులకు గౌరవం తగ్గితే ఎట్టి పరిస్థితుల్లో ఊరుకునే ప్రసక్తే లేదు అని డూండి రాకేష్ గారు ఎమ్మెల్యే గారికి చెప్తే, నేను మాట్లాడితే అదే ఎమ్మెల్యే గారు అదే విషయాన్ని అక్కడ దేవస్థానం ఈవో గారికి చెప్పారు. ఈ ఆర్యవైశ్య జర్నలిస్టులు ఈ కార్యక్రమం ముగించుకొని వారికి వెళ్ళే వరకు వారికి ఏం కావాలో మొత్తం దగ్గరుండి దేవాదాయ శాఖ అధికారులందరూ కూడా, సిబ్బంది కానీ ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ మొత్తం అన్ని మీరే చూడాలని చెప్తే అదేవిధంగా వాళ్ళంతా కూడా మనం సహకరించడం జరిగింది.
మనం ఉపయోగించుకుంటే మనకున్నటువంటి సంఘాల నాయకులు కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్ గారు కానివ్వండి, మన సంస్థలు కానీ అన్నీ కూడా మనకి చక్కగా సద్వినియోగం చేసుకునే, అందరినీ సద్వినియోగం చేసుకునే అవకాశం మన జర్నలిస్టులకు ఉంది. వారైతే ఆ ఒక్క సంఘంలోనే ప్రభావితం చేయగలరు. మనమైతే ఒక జర్నలిస్ట్గా అన్ని సంఘాలని, అన్ని పార్టీలని కూడా మనం ప్రభావితం చేసే అవకాశం మనకి అదృష్టం ఒక జర్నలిజం ద్వారా మాత్రమే వచ్చింది. కాబట్టి భవిష్యత్తులో కూడా మనం ఇదే విధంగా యూనిటీగా ముందుకెళ్తే మరిన్ని ప్రయోజనాలు కలగడమే కాకుండా మీ యొక్క సంఘం మరొకసారి కొత్త సెలవు తీసుకున్న. జై హింద్.